Vishwakarma Varadhi. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఓం నమో విశ్వకర్మణే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద మాసంలో అనగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మన కమాన్ చౌరస్తా బ్రహ్మంగారి దేవాలయంలో శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవాన్ బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించడానికి స్వామివారి ఆజ్ఞ అయినది. ఇటు మహోత్సవాలకు గాను ఈనాడు అందరూ కులబాంధవుల యొక్క సమక్షంలో కరపత్రిక ఆవిష్కరణ జరిగినది. ముఖ్యంగా మన బ్రహ్మోత్సవాల్లో మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో మొదటి రోజున స్వామివారి యొక్క పతాకావిష్కరణతో పాటుగా శ్రీ మహాగణాధిపతి పూజ, పుణ్యాహవాచనము, సమస్త మండపారాధనలు, ఆ తర్వాత మూర్తి హోమం నిర్వహించి సాయంకాలము సాయంకాలం కుంకుమార్చన మరియు రెండవ రోజున ఉదయము విశేషంగా శ్రీమతి విరాట్ విశ్వకర్మ భగవాన్ హోమము, సాయంత్రము పుష్పార్చన. అదేవిధంగా మూడవ రోజు చాలా విశేషమైన రోజున తేదీ పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున విశ్వకర్మ భగవాన్ యొక్క బ్రహ్మోత్సవంలో భాగంగా మహాపూర్ణాహుతి నిర్వహించి సభ్యులందరూ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా ఆ యొక్క స్వామివారి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మహదాశీర్వాదం నిర్వహించి సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారికి దివ్యమంగళ మహావైభవంగా శోభయాత్ర నిర్వహించడానికి ఆలయ ధర్మకర్త మండలి వారిచే నిర్ణయించి నిర్ణయించడం జరిగింది. కావున ఇటు మహోత్సవాల్లో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విశ్వ భగవాన్ కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
ఓం నమో విశ్వకర్మనే. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడవ తేదీలలో మన కరీంనగర్లో ఎంతో వైభవపేతంగా శ్రీ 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 విశ్వకర్మ భగవానుని బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం మనందరికీ చాలా ఆనందదాయకం, మనందరికీ చాలా అదృష్టం.
రెండు కేసీ రెండు కేసీ
మరి ఇట్టి విజయవంతమైన ఇట్టి యొక్క బ్రహ్మోత్సవాలను భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాం.
నాకు రెండు పంపించిన అర్థమైపోయింది.
కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుతున్నాం.
ఆరు పేజీలు ఎందుకంటే మిగతా మ్యాటర్ రెండు పేజీల మ్యాటర్.
ఈసారి యువకు యువతేజం యువరక్తంతో నిండిన వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి విశ్వకర్మ మహోత్సవానికి విచ్చేసిన కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగే విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఇంతకు ముందు లేని విధంగా కొత్తదనంతో చేయాలని, మా దానికి మా అందరి సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ, ఇట్టి కార్యక్రమానికి మనందరం అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఉపాధ్యక్షుల వారికి.
రైట్.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు విశ్వబ్రాహ్మణ బ్రహ్మోత్సవ విశ్వకర్మ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు పత్రికావిష్కరణ చేయడం జరిగింది. విశ్వబ్రాహ్మణ అన్ని కుల సంఘాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొని పత్రికావిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా పదిహేడో తారీఖు జరిగే శోభాయాత్రలో అధిక సంఖ్యలో భక్తులందరూ పాల్గొని శోభాయాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ అసోసియేషన్ కరీంనగర్ అధ్యక్షులు మంచిర్యాల బ్రహ్మం.
Vishwakarma Varadhi. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.